గ్రామంలో గత ఇరవై ఏళ్ళ క్రితం గుడి కట్టాలని సంకల్పం చేసుకున్నటువంటి గుడి కొన్ని ఏళ్ళ తర్వాత రెండు గత రెండు సంవత్సరాల నుంచి దీన్ని ఒక కమిటీ నిర్ణయం కమిటీ చేతిలోకి తీసుకొని కమిటీ ద్వారా దీన్ని అభివృద్ధి పథంలో తీసుకొచ్చి ఈరోజు పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖు నుంచి మేము గుడి యొక్క పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. పదమూడు రోజు విగ్రహాల ఊరేగింపు, పద్నాలుగు రోజు జలాదివాసం, పుష్పాదివాసం, ఈ పదిహేను రోజు ఈరోజు విగ్రహాల ప్రతిష్ట. ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి ఎన్నో గత ఐదు వందల ఏళ్ళ నాటి విలువ కలిగినటువంటి ఆంజనేయ విగ్రహం, భక్తాంజనేయం అనే ఆంజనేయ విగ్రహం, అలాగే కాశీ నుంచి తేవబడినటువంటి స్ఫటికలింగం తోటి స్ఫటికలింగం కలిపి మేము ఈ గుడి యొక్క స్ఫటికలింగేశ్వర భక్తాంజనేయ ఆలయంగా నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు విగ్రహాల ప్రతిష్ట కూడా జరిగింది. మరి కొద్దిసేపట్లో కళ్యాణం జరగబోతుంది. అలాగే సాయంత్రం ఈ యొక్క కళ్యాణ మూర్తులని ఊరేగింపు కూడా జరపడం జరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
భక్తులు ఎట్లా సహకరిస్తున్నారు?
భక్తులు మాకు ఎవరిని మేము అడిగినా కూడా మాకు ఎన్నో ఏళ్ళ నాటి గుడి అని కూడా చాలా సంతోషంగా మాకు సహకరించారు. వాళ్ళకు తోచిన పద్ధతి, వాళ్ళకు తోచిన విరాళాలు ఎంతోమంది వేలల్లో వచ్చారు, కొంతమంది లక్షలలో కూడా సహకరించారు. వాళ్ళ సహకారమే ఇంతవరకు తీసుకొచ్చినాం. కానీ వాళ్ళు ఎప్పటికూ ఈ గుడి తరఫున కానీ మా కమిటీ తరఫున కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరీ కూడా ఇంకా ఇంకా కూడా ఈ గుడి ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని ఉంది, ఇంకా ఎన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఉంది. కాబట్టి ఇంకా కూడా సహకరిస్తున్నారు, సహకరించాలని కూడా కోరుకుంటున్నాం.
శ్రీ పట్కలింగ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ శ్రీ పట్కలింగేశ్వర స్వామి ఆలయం నిర్మించబడింది. ఇక్కడ జయ హనుమాన్ మూడు రోజుల నుంచి నడుస్తుంది. పదమూడు, పద్నాలుగు, పదిహేను. పదమూడు నాడు ఊరేగింపు దేవ దేవుళ్ళని ఊరేగింపు జరిగింది. పద్నాలుగు నాడు జలాశయం జరిగింది. ఈరోజు గజస్తంభం ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్టలు అన్నీ అనుకూలంగా అన్- అనుకున్నట్టుగా అన్నీ మంచిగా సహకరించారు. జనం కూడా, పబ్లిక్ కూడా బాగా స్పందించారు. అనుకున్నట్టు జరిగినాయి కార్యక్రమాలు. మేము ఎవరి దగ్గరికి పోయినా విరాళాలు కూడా మంచి అనుకున్న కాడికి, అడిగిన కాడికి ఎవరైనా సాయం చేసారు, ఇచ్చారు. దీనివల్ల మాకు మంచి అనిపించింది. జై శ్రీరామ్.
పదమూడు తారీఖు నుంచి ఫస్ట్ విగ్రహం తెచ్చి ఇంచుమించు పద్నాలుగు ఏళ్ళు అవుతుంది. పద్నాలుగు ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళు అవుతుంది. అది చేస్తూ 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 ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ ప్రజలు, అదేవిధంగా చందాదారులు, ఇంకా మా కమిటీ సభ్యులు చాలా చేదోడు వాదోడుగా ఉండి నా చిన్న వయసులో ఈ బాధ్యతను నాకు అప్పగించినందుకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మా కమిటీ సభ్యులకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మా సర్పంచ్ గారు కానీ, మా బీజేపీ లీడర్ కానీ, అదేవిధంగా బ్యాంకు వైస్ చైర్మన్ కానీ, ఇంకా మా కమిటీ సభ్యులు చాలా ఎంతో మా కృషికి తోడ్పడి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇంకా విరాళాలు కావాలి, ఇంకా ప్రజలు ఎంతో విరాళాలు ఇస్తే ఇంకా అభివృద్ధి చేయగలమని మా యొక్క కోరిక.
అంటే ఈ గుడిని ఇక్కడ నిర్మాణం చేయాలని దేనికోసం అనుకున్నారు?
మేము ఒక సంకల్పం మీద మాది ఇక్కడ లేదు కదా, ఒక గుడి లేదు కదా అన్న సంకల్పంతో అనుకున్న అంతలో ఒక విగ్రహం దొరకడంతో ఇలా ప్రతిష్టాపన చేయడం జరిగింది.
దేనికైనా గుళ్ళో పోవాలి
అంతే, ఇక నలుగురిని ప్రోత్సహించుకొని నలుగురు సలహా ద్వారా ఇంకా ఎంతో చూసుకొని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఫస్ట్ హనుమంతుని విగ్రహం ఉండే, అదే కడదాం అనుకున్నాం. అదేవిధంగా శివాలయం కూడా కడితే బాగుంటుంది అని చెప్పేసి అందులో పటిక లింగేశ్వర స్వామి ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ లేకపోవడంతో ప్రత్యేకంగా ఆ శివుని కొలుచుకోవడం జరిగింది, నిలుపుకోవడం జరిగింది.
లేదు కాశీ.
ఈ శివలింగాన్ని కాశీకెళ్ళి తెప్పియడం జరిగింది. శక్తిపీఠం నుంచి అభిషేకం చేయించుకోవడం జరిగింది. ముందుగా మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
మాకు ఒక పురాతనమైన హనుమాన్ విగ్రహము ఒక పది పంతొమ్మిది పది పద్నాలుగు ఏళ్ళ నుంచి మేము తెచ్చుకొని ఇక్కడ ప్రతిష్టాపించినాము. తర్వాత తదనంతరము అందరం కలిసి శివుని కూడా ప్రతిష్టాపించాలి, ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేయాలి అనే ఉద్దేశంతో గుడి టెంపుల్ నిర్మాణించుకోవడం జరిగింది. అందరూ దాతలు సహకరించారు. గుడికి కమిటీ సభ్యులు కూడా అందరూ సహకరించడంతో ఈ గుడిని ఈ స్ఫటికరామలింగేశ్వర స్ఫటిక శివాలయంగా పేరు పెట్టుకొని అందరూ ప్రతిష్టాపకంగా మంచిగా చేసి కార్యకర్తలు అందరూ కూడా అందరూ గుడి కమిటీ సభ్యులందరూ మంచిగా ఏక ఒకరు చెప్తే ఒకరు ఎన్ని ఎన్నుకుంటూ మంచిగా చేసుకుంటూ వచ్చారు అందరూ.
అనాజ్ పూర్ గ్రామంలో శ్రీ సీతారామాంజనేయులు మరియు శివాలయం శివాలయం ప్రతిష్ట ఈరోజు ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమానికి నేను, ఎమ్మెల్యే రంగారెడ్డి గారు, అలాగే పార్లమెంట్ కోఆర్డినేటర్ రాజగోపాల్ రెడ్డి గారితో రావడం జరిగింది. సో ముఖ్యంగా ఈరోజు శివుని ఆశీస్సులు తీసుకొని ఈ చక్కటి కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచినటువంటి చిల్క మధుసూదన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న రోజులలో ఈ గ్రామస్తులందరినీ కూడా సుఖ సంతోషాలతో భగవంతుడు చూడాలని కోరుకుంటున్నాను.
అనాజ్పూర్ గ్రామంలో ఒక చక్కటి శివాలయాన్ని నిర్మించినటువంటి అనాజ్పూర్ గ్రామ శివాలయ కమిటీ సోదరులందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అనాజ్పూర్ అంటేనే మన గ్రామాలకు ఒక మంచి పేరున్న గ్రామం. మరి మీరందరూ ఏకతాటి మీద మంచి దేవాలయాన్ని ఈ గ్రామంలో నిర్మించిన మా ప్రతి సోదరునికి ధన్యవాదాలు. భగవంతుడు అనాజ్పూర్ ప్రజలను చల్లగా చూడమని, కష్టాలు లేకుండా చూడమని, వాళ్ళ బతుకులు బాగు చేయాలని దేవుని ప్రార్థిస్తున్నాం.
సార్.